ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి రైతు సోదరులకు అలాగే డీలర్లకు మా SINDHURI SEEDS వారి తరపున శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. గత కొంతకాలం నుంచి మా కంపెనీ ప్రవేశపెట్టినటువంటి ఈ రీసెర్చ్ వరి వంగడాలు దిగ్విజయంగా ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం ఈ డివిజన్లో మేమందరం మన్ననలు పొందుతూ ముందుకెళ్తాక తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. మేము ప్రొవైడ్ చేసే వెరైటీలు ఈ శ్రీలేఖతో పాటు అవంతిక, లక్ష్మి, చాందిని, రష్మిక, ఛాంపియన్ ఈ వెరైటీలు మేము వరి వంగడాలతో ముందుకెళ్తున్నాం తెలియజేస్తున్నాం అండి. మేము ఇచ్చే మా ఎండి గారు ప్రతి దాన్ని కూడా పరిశీలించి ప్రతి ప్రోడక్ట్ని ఆయన దగ్గరుండి స్వయ పరిపాలనలో మొత్తం అంతా సీడ్ని క్వాలిటీగా ఇస్తున్నాం. ఇంతమంది మంచి డీలర్లు, డిస్ట్రిబ్యూటర్లు మాకు సహకరిస్తున్నారంటే ఈ ఓల్డ్ ఖమ్మం మొత్తంలో అది మేము ఇచ్చే క్వాలిటీని బట్టి అని మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఉత్తరాంధ్ర కూడా మేము ఇదే వెరైటీలతో ముందుకెళ్ళామండి. అయితే దీని గురించి మీకు చెప్పాలి అంటే శ్రీలేఖ దీని పంట కాలం నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజులండి. ఇది తెగుళ్లకు తట్టుకుంటుంది. ఇది రెండు సీజన్లకి పెట్టుకోవాల్సినటువంటి వెరైటీ. ఈ రైతులు ఈ వెరైటీలు అధిక దిగుబడి సాధిస్తూ మా కంపెనీకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ విధానాన్ని మేము పరిశీలించినందుకు సంతోషిస్తున్నాం. ఓకే, thank you అండి. బాబాయ్ గారు, మా కంపెనీ శ్రీలేఖ తెచ్చి చేశారు కదా, మీ యొక్క ఈ పంట గురించి మీ యొక్క అనుభవం, మీరు వేసిన విధానం ఇదంతా ఒకసారి చెప్పండి.
సార్. వేసినామండి. మాది పెనుబల్లి అండి, భద్రాద్రి జిల్లా, కొత్తగూడెం జిల్లా, పెనుబల్లి.
ఉమ్, ఉమ్,
నా పేరు కంటె పాసయ్య. మేము శ్రీలేఖ విత్తనం తెచ్చి వేసుకున్నాం.
ఉమ్,
మాకు మంచిగా అనిపించింది, అనుకూలంగా పంట కూడా దిగుబడి బాగా వచ్చేసింది.
ఉమ్, ఉమ్.
ఈ అందరూ పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
నువ్వు ఇంతకుముందు ఈ వెరైటీ వేసినావా బాబాయ్?
ఇవి వేయలేదు.
ఆ, ఇది ఎవరి వల్ల తీసుకొచ్చినావు? ఎవరి దగ్గర తీసుకొచ్చినావు ఇది?
ఇది ఈ సుబ్బారావు గారు ఈ సీడ్ షాప్లో పట్టుకొచ్చినామండి.
ఓకే, ఎట్లా అనిపించింది నీకైతే? ఎట్లా అనిపించింది ఈ ఓట్లు?
నాకు బాగానే ఉన్నది, బాగానే ఉన్నది.
మంచి లావు వచ్చిందా?
లావు వచ్చింది, దిగుబడి కూడా బాగా వచ్చేసింది.
దిగుబడి ఎంత వచ్చింది అనుకుంటున్నావు ఎకరానికి?
దిగుబడి నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు వరకు వచ్చేసింది.
ఓకే, మీకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది కదా? Okay, thank you.
SINDHURI seeds Srilekha.
రండమ్మా. అజయ్, నువ్వు దిగు వాళ్ళతో.
ఎవరు? లేడీస్ వద్దులే.
ఏ దిగండి, దిగండి. ఆయన ఎత్తుబండి అమ్మని రమ్మను అన్న, దా ఫోటో దిగి వెళ్తుంది కానీ రా, బాక్స్ తీసిపోదు కానీ బండి ఆపుకో దా. అజయ్, ప్రేమ్ అన్న పేరు కూడా రాసుకో బాక్స్ ఇచ్చేటప్పుడు.
మరిన్ని వివరాల కోసం క్రింది నంబర్కు కాల్ చేయండి.